Good morning friends. Jyotsna చూడండి, బయట అక్కడ ఉంది కానీ వాష్ ఏరియా ఉతకడానికి పొద్దున్నే చాలా చలి పుట్టిద్దని ఇక్కడే ఉతికేస్తుంది బట్టలు. అదిగో కాత్యా
హాయ్ చెప్పండి మా.
హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు ఫస్ట్. అరే ఫస్ట్ హాయ్ చెప్పురా,
ఆగడాడి దగ్గరికి వచ్చి కిస్ ఇస్తాను.
అరే అరే హాయ్ చెప్పురా అంటే
ఆగడాడి దగ్గరికి వచ్చి కిస్ ఇస్తాను.
ఇది ఏం కూర చెప్పాలి చూసి.
ఫాతిమా డాడీ ఏం చేస్తున్నాడు చూసిరాపో. అమ్మని అడిగినప్పుడు డాడీని వెళ్ళి డాడీ నా మా అమ్మని అడుగుపో, అడుగుపోమ్మా. అబ్బే ఏందని అడిగి వచ్చినాడు.
యా అదేంటంటే గోంగూర ఎండు చేపలు. ఏంట్రా కాత్యా ఏం తెమ్మందమ్మా? ఎరా ఏం తెమ్మంది? ఓ అట్టందా, నీకు కూడా అర్థం కాలేదా? సర్లే.
కాకపోతా అడిగిరాపో, దగ్గరికి వెళ్ళి అడిగిరాపో డాడీని. వీడియో దీవే నువ్వు, నేను చెప్తాను దగ్గరికి వచ్చి ఏందని అడుగు, అప్పుడు అడిగిద్దా లేదు చూద్దాం.
యా
కాతిమా డాడీ కాడికి వెళ్ళి అమ్మని అడిగిరాపో, అమ్మని అడుగు, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళి అడిగిరా డాడీని, అమ్మని అడుగు.
దా ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి అడుగు రా.
అమ్మ అమ్మ తింటావా అని అడుగుపోయింది డాడీని. పెట్టుకోద్దాం వెళ్ళి ప్లేట్లో. అడిగిరాపోరా పండుగాడు, అడిగిరాపో వెళ్ళి.
ఉంటే ఏం చెప్పిందమ్మ నీకు? ఎరా అంతే మళ్ళీ వెళ్దామంటే
మర్చిపోయింది దగ్గు వచ్చింది మధ్యలో.
సర్లే.
ఆమ్ ఆమ్ అమ్మని అడుగు, అమ్మని అడుగు. ఆమ్
బట్టలు ఉతకడం కూడా అయిపోయింది, ఆరేయటం కూడా అయిపోయింది ఇప్పుడే. ఇప్పుడైతే లక్ష్మీదేవి ముగ్గు అయితే వేస్తుంది అనమాట.
నచ్చింది అంట.
చిన్ని చిన్ని లక్ష్మీదేవి ఇక్కడ క్యారెట్ నాకు పెడుతుంది క్యారెట్.
హాయ్ చెప్పారు. అంతే, హాయ్ అనగానే రెడీ అని అంటామంట మేము. అది ముగ్గు చూడండి ఎట్లా వేస్తుంది. ఓకే
ఆరు నాకు నీట్గా కనపడింది.
యా
యా ఇప్పుడు బయట పని అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంట్లో పని మిగిలింది.
పడేసావా క్యారెట్?
మా ముందు మెయిన్ పెద్ద పని బట్టల పని అయిపోయింది. అసలు ప్రశాంతంగా ఇంట్లో పని అంటావా ఎప్పటికన్నా చేసుకోవచ్చు.
ఒరే అసలు ఇది చూడు.
అరే వదిలేశాడు, గబుక్కును వదిలాడు, గబుక్కును వదిలాడు.
అన్న నేను పెట్టుకోండి కదా,
పట్టుకో, దీన్ని పెట్టుకొస్తా. కత్తి కొడుకు, నువ్వు నువ్వు అటు వెళ్ళు, చెప్తా. ఆ గదిలోకి వెళ్ళు, నువ్వేం పెట్టుకోవద్దు.
నేను పెట్టుకుంటారా?
కత్తిమా డాడీని వెళ్ళి అమ్మని అడిగిరాపో, అమ్మని అడుగు, అమ్మని అడిగిరాపో, అమ్మని అడిగిరా, అమ్మని అడుగు. అమ్మ కావాలా నీకు?
యా
కట్టమ్మను అడుగు, అమ్మని అడుగు, అమ్మను అమ్మను అమ్మని అడుగు. ఏంటి
ఏంట్రా కాత్యా?
ఏందన్నాడు అదిగో.
కాత్యా ఏంటదమ్మా, ఏంటది చెప్పు. ఆమా పెట్టుకురండి పోండి, పెట్టుకురా పో.
ఒకసారి టేస్ట్ చెయ్యి. మనం చేపలు ఇదే ఫస్ట్ టైం కదా వండటం. అన్ని కూరలు రొయ్యలు అట్లా వండుకున్నాం కానీ చేపలు ఇదే కదా ఫస్ట్ టైం వండటం. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చెప్పు ఎట్లా ఉంది.
యా
ఉప్పు అవన్నీ చెప్తే బాక్స్లో పెట్టేస్తా.
యా
కోట్లు కొడుకు, కోట్లు చిన్న కోట్లు. అదేనమ్మా, మరి ఇందా నుంచి అడుగుకుంటున్నా డాడీ నిన్ను అమ్మ అమ్మని. నువ్వు అడిగి. ఇప్పుడే పని అంతా అయితే కంప్లీట్ అయింది. ఇల్లు కూడా మంచిగా నీట్గా మొత్తం ఊడ్చేసారనమాట. ఇంక పని అయితే ఏం లేదు. మేడం గారు అయితే ఇంక నిద్రపోతుంది, ఇంకా లెగవలేదనమాట. లేసిద్ది, టైం అయింది. నాకు అసలు ఈరోజు ఏంది చెవు భలే నొప్పి వస్తుంది అసలుకి. ఈ చెవు నొప్పి, చెవు పోటు వస్తుంది ఎందుకో. ఒకసారి అంటే నాకు ఈ చెవు నొప్పి వచ్చి చెవులో నుంచి చీము, బ్లడ్ అన్నీ వచ్చి అసలు ఒక నెల రోజులే నరకం పడ్డాను అనమాట ఈ చెవుతో. మళ్ళీ ఇప్పుడు ఈ చెవు నొప్పి పుడుతుంది నాకు. అసలు చెవు నొప్పి వచ్చిందంటే భయం అసలు, అట్లా మళ్ళీ ఎప్పుడు ఎట్లా అయిద్ది అని. అందుకే మళ్ళీ ఈ చెవు వస్తుంది అనమాట నొప్పి. ఈ చలికాలం అంతా ఇంతే. చెవులో దూది పెట్టుకుంటేనేమో రా అసలు ఏందో ఏమో. ఈ ఈ ఈ బొగ్గు బొగ్గు నొప్పి పుడుతుంది అనమాట. ఇలాగ చెవు అంతా నొప్పి వస్తుంది. హైడ్రోజన్ పెరాక్సైడ్ ఉంటే వేసుకున్నాను ఇంట్లో చెవులో కొద్దిగా ఇప్పుడే.
ఇదనమాట. టైం అయితే పదకొండున్నర అయింది. నాకు లైట్గా ఆకలి అయితే అవుతుంది. ఇంకొక గంట పన్నెండు అలా అయినాక ఒకసారి అన్నం తినేస్తానమాట. పన్నెండు అనుకుంటాను కానీ పన్నెండు దాటిద్ది, ఒకటైద్ది, రెండు కూడా అయిద్ది ఒకసారి. ఏం చేస్తాం. ఇదనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. టైం అయితే నాలుగున్నర అవుతుంది అనమాట. ఇదిగో ఇప్పుడే లేచింది మేడం గారు, కొద్దిసేపు పడుకుంది. లేచి వచ్చి మళ్ళీ పడుకొని చూస్తుంది చూడు, దొంగల్లి చిన్న దొంగ ఇది మా సక్కన దొంగ. అబ్బో చూపియద్దు చూపియద్దు బాబీ గారు, తల్లి ఎందుకే దీనికి ఇట్ట పడుకోవాలన్నమాట. కాసేపు నిద్ర లేసినా మమ్మీని అతుక్కొని ఉంటే ఇప్పుడు కాసేపు ప్రశాంతంగా ఉంటుంది దీనికి. అబ్బో నిద్ర చాలేదమ్మా ఈ మూతికి, చిన్ని మూతికి. క్యూటీ బచ్చుకొని నీకు నిద్ర చాలే నీకు. ఓమే ఓమి మా మావు అబ్బో ఓమే ఓమి పండు తల్లిగాడు. ఇది అల్లరి నా కొడుకు అసలుకి. లేచి వెళ్ళి కాసేపు ఇటు చూడు, హాయ్ చెప్పు పండమ్మా, హాయ్ చెప్పు పండు తల్లి, హాయ్ చెప్పు. సర్లే బచ్చుకో, చెప్పదంట. ఇదనమాట. ఇంక దీనికైతే కొంచెం అన్నం అయితే వండి పెట్టాలి. ఆమ్ తింటావా? సాయంత్రానికి వంట చేయాలి. చికెన్ తెచ్చుకుంటానని చెప్పాడు ఇందాక ఫోన్ చేసి. చికెన్ తెచ్చుకుంటాడు కాబట్టి చికెనే వండుతా, ఇక వైట్ అన్నం పెట్టేస్తాను. నెక్స్ట్ తల తలస్నానం చేద్దామని అనుకుంటున్నా. మొన్న పెరుగు తోడబెట్టా, పెరుగు అంతా తలకు పెట్టేసుకొని తలస్నానం చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు పెరుగు అయితే తలకు పెట్టేసుకోవాలి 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 పెట్టేసుకోవాలి. ఇదనమాట. టైం అయితే ఐదున్నర అవుతుంది అనమాట కరెక్ట్గా. అదిగండి ఇప్పుడైతే బుడ్డదానికి నేను అన్నం తినిపిస్తున్నాను. అబ్బో అంటే అయ్యో హాయా, అట్లా మూడు ఉండాలన్నమాట ఒకసారి. ఇవన్నీ నేనైతే అన్నం తినిపిస్తున్నాను దానికి. పండమ్మా ఇది కదా అబ్బా మంచిగా మా ఆయన ఉంటే వీడియో తీద్దురు. ఇక్కడేమో అన్నీ మేమే కదా పండు. దా ఇకదా బుడదానికైతే ప్రస్తుతానికి అన్నం తినిపిస్తున్నాను నేను. నెక్స్ట్ అన్నం తినించేసి స్వీట్ పొటాటోస్ ఉన్నాయి ఉడకబెట్టాలి. అయ్యో నువ్వేం లాగద్దులే, ఎడుగుచ్చో లాగకూడదమ్మో. సరేలే
అంటే ఎట్లా?
బెల్లం వేసి
Oh shit, not good.
The first piece ఇద్దరం తినాలి. ఇట్లా ఉడకబెడితే బాగుంటుందని చాలా మంది రివ్యూ ఇచ్చారు.
వావ్, బాగుంది, నిజంగా బాగుంది. అరే బాగుందన్నా అంటే
ఇది వచ్చబోసిందన్నా అంటే వచ్చబోసి గెలుతుందన్నా అంటే.
ఓ షిట్.
మీలో ఎంతమంది సాయంత్రం ఆరు గంటలకల్లా ఇంటికి వచ్చేస్తాడని తెలుసు, కానీ పొద్దున వెళ్ళి కానీ మళ్ళీ సాయంత్రం ఆరు ఎప్పుడు అయిద్దా అని ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది చెప్పండి?
యా, అందరు ఎదురు చూస్తారు.
అట్లా ఎట్లా? కొంతమంది ఆరు అవ్వకూడదని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అరే ఏ పని చేసినా
నేను అనేది హస్బెండ్స్ని వైఫ్లు నేను అడిగేది.
ఆరింటికల్లా. అదేలే.
వెళ్తాడు కదా హస్బెండ్, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తాడా అని ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది?
అంటే తిరిగి రాకే ఆడే ఆఫీసులో కూర్చోవాలనే, ఎప్పుడు వస్తాడని ఎదురు చూసేవాళ్ళని చెప్పాలి.
మరి నేను చూసింది కూడా అదే.
నీ పొలకేసి మోకందానే.
ఆహా, నేనేమన్నాను చెప్పవే ముందు. ఆరు గంటలు ఎప్పుడు అయ్యిద్ది, ఎప్పుడు తొందరగా ఇంటికి వస్తాడని ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది అని అడిగా.
ఓకే,
నువ్వే మొత్తం మధ్యలో దూరి మొత్తం గలీ చేసేది నువ్వు.
అంతే గలీజ్ చేసేది నేనంట. ముందు అది పెట్టి తొందరగా చికెన్ తెచ్చినది ఉండు.
కష్టపడుస్తా.
తిందాం రాగో.
టైం అయితే పదకొండు ఎనిమిది అవుతుంది. కర్రీ అయితే ఇదిగోండి చెప్పాను కదా చికెన్ తెచ్చుకుంటాను ఫోన్ చేశాడని, తెచ్చుకున్నాడు, వండేసాను అనమాట. నా వండేసాను. ఆ రైస్ కుక్కర్లో అన్నం కూడా ఉడికిపోయింది. నేను ఇప్పుడైతే అన్నం తింటున్నాను. బుడ్డదైతే ఆంటీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆడుకుంటుంది అనమాట. వాళ్ళ డాడీ అయితే స్నానం చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇప్పుడు అన్నం తినేసేస్తా, ఖాళీగా ఉన్నాను కదా, మళ్ళీ వస్తే తినలేదు నన్ను. గిన్నెలు కూడా ఇందాక లేదు నాలుగు ఉంటే కడిగేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అన్నం తిన్నాక వచ్చిన గిన్నెలు కూడా కడిగేసుకోవచ్చాను. నేను మెయిన్ అన్నం తినేస్తున్నా కారణం కూడా. ఇప్పుడైతే ఆకలి అయితే ఏం లేదు, కానీ అన్నం తినేద్దామని తినేస్తున్నాను అనమాట. ఇదిగోండి చికెన్ విత్ అన్నం ఇదనమాట. చికెన్ అంటే నిమ్మకాయను ఆనియన్స్ కావాలి కదా. టైం అయితే తొమ్మిది అవుతుంది. అన్నం నేనైతే ఎప్పుడో ఎనిమిది గంటలకే తినేసాను.
అంతే చూపిస్తామంట.
గ్లాస్ చూపించు. ఇదనమాట. ఈ మేడం గారు అయితేనేమో, ఓ మేడం గారు, ఓ చిన్న మేడం గారు ఆడుతుంది అటు ఇటు తిరుక్కొని. తొమ్మిది బాబు అయిపోయింది. ఇంకా ఈ గురువు గారు అవ్వలే. అయితే అన్నం తిని తింటే
మాదంతా డిఫరెంట్లే. నేను ఎప్పుడు బయట ఎప్పుడు తాగను, ఇంట్లో తాగుతాను. మంచిగా టీవీ చూసుకుంటే కూర్చొని ఇంట్లో తాగుతాను. కానీ
అంతేనంట.
అరే కాంతి,
ఇంకేదో నా గురించి చెప్తావేమని కెమెరా పెడితే నాదంతా డిఫరెంట్గా అని చెబుతావంట. మా గొడవలు ఎప్పుడు ఇట్నే ఉంటాయిలే కానీ. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. వరకు కార్తీక్ కొడుకు బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు బుడ్డబ్బాయి.
ఖచ్చితంగా మీరు గొప్ప వాళ్ళు అయిన తర్వాత, అంటే గొప్ప వాళ్ళంటే ఎట్లా అవుతావు, సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చిన తర్వాత. ఓకే, అప్పుడు నేను మాట్లాడతా చాలా గట్టిగా. Okay, bye.
ఇప్పుడు క్లాసులు బీగుతాడంట. బాయ్.